ఇటు శ్రీధర్ రెడ్డిది ముమ్మాటికి రాజకీయ హత్య అంటున్నారు మాజీ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి. ముద్దాయిలు మంత్రి ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెడుతున్నారంటే ఇక పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చన్నారు. నిందితుల్ని పట్టుకోవడంలో పోలీసులు జాప్యం చేస్తున్నారన్న హర్షవర్ధన్ రెడ్డి లోకల్ పోలీసులపై నమ్మకం లేదని డీజీపీకి చెప్పామన్నారు.
శ్రీధర్ రెడ్డి గారి హత్య ముమ్మాటికి రాజకీయ హత్యే. దీని వెనుక ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో ముద్దాయిలు బహిరంగంగా ప్రెస్ మీట్లు పెడుతూ విష ప్రచారం చేస్తూ దీన్నంతా ట్రాక్ తప్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గ్రామాల్లో ఉన్నటువంటి అందరి బలమైన ఆరోపణలు దీని వెనుక ఆ సబ్ ఇన్స్పెక్టర్కు పూర్తిగా తెలుసు అనేది అక్కడ ఉన్నటువంటి వారు సబ్ ఇన్స్పెక్టర్పై కూడా పూర్తి స్థాయిలో విచారణ కొనసాగించాలి, హంతకులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో సాక్షాత్తు రాష్ట్ర మంత్రి ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టడం అనేది ఇంకా దీని ఇది దేనికి పరాకాష్ట ఒకసారి మిత్రులందరూ గమనించాలని చెప్పుకోవడం. Thank you.